అమెరికా వెస్టిండీస్లో జరగనున్న పురుషుల టీ20 ప్రపంచకప్లో భారత జట్టుకు రోహిత్ శర్మ నాయకత్వం వహించనున్నాడు. ఈ మేరకు నేడు బీసీసీఐ టీమిండియాను ప్రకటించింది. జట్టుకు సంబంధించి captain Rohit Sharma, chief selector Ajit అగర్కర్కు మధ్య సుదీర్ఘ చర్చ జరిగింది. తాజాగా అధికారిక ప్రకటన వెలువడింది. జూన్ 1 నుంచి టోర్నీ ప్రారంభం కానుండగా జూన్ 29న ఫైనల్ మ్యాచ్ జరగనుంది. 15 మంది సభ్యులతో కూడిన టీంలో చాలా మంది పేర్లుండడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. లెగ్ స్పిన్నర్ యుజ్వేంద్ర చహల్కు జట్టులో అవకాశం లభించింది. అదే సమయంలో గాయంతో దాదాపు ఏడాదిన్నర పాటు టీమిండియాకు దూరమైన wicket keeper batsman Rishabh Pant తిరిగి వచ్చాడు. అదే సమయంలో బ్యాకప్ వికెట్ కీపర్గా చోటు సంపాదించడంలో సంజు శాంసన్ విజయం సాధించాడు. అయితే కెప్టెన్గా రోహిత్ శర్మ, వైస్ కెప్టెన్గా Hardik Pandya, openers Rohit Sharma, Yashasvi Jaiswal, middle orders Virat Kohli, Suryakumar Yadav, Shivam Dube, wicket keepers Rishabh Pant, Sanju Samson, allrounders Ravindra Jadeja, Hardik Pandya, Axar Patel, bowlers Jasprit Bumrah, Siraj, Arshdeep Singh, spinners Kuldeep Yadav, Chahal, stand by players Shubman Gill, Rinku Singh, Khaleel Ahmed, Avesh ఖాన్లను BCCI నియమించింది. అయితే టీ20 2024లో పురుషుల టీ20 ప్రపంచకప్లో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జూన్ 9న న్యూయార్క్లోని ఐసెన్హోవర్లో పార్కులో షెడ్యూల్ చేశారు. భారత గ్రూప్ దశ ప్రయాణం న్యూయార్క్లో 3 మ్యాచ్లతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఫ్లోరిడాలో నాలుగో మ్యాచ్ జరుగుతుంది. 2022లో మెల్బోర్న్లో జరిగిన టీ20 ప్రపంచకప్ ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించిన ఇంగ్లాండ్ డిఫెండింగ్ ఛాంపియన్గా నిలిచింది. All the best team India.